కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడిలో ANL ప్రైవేట్ స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సంపర సుధాకర్ చేతుల మీదుగా జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసి అమరులైన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మరవలేమన్నారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎందరో మహనీయుల పోరాటాల త్యాగాల ఫలితమన్నారు. వారి త్యాగాలను స్మరించుకుంటూ దేశ పౌరులు భవిష్యత్తు నిర్మాణానికి పునాదులు వేసుకుంటూ వికసిత భారత్ వైపు సమాజం నడవాలని అన్నారు. ఈ సందర్భంగా ANL school అధినేత జగన్ మాట్లాడుతూ విచ్చేసిన పలువురు నాయకులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ మధులత జగన్, సంపర సుధాకర్, వినాయక వర్మ, మల్ల నాగు, పెనగంటి రాజేష్, శరకనం సంతోష్, సంగన వెంకటేశ్వరరావు, బిల్లకుర్తి శివాజీ, ఎల్లపు నానాజీ, పీలా లోవా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. Thank you sir.
అందరికీ నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవంకి ఇచ్చేసినటువంటి పెద్దలకి, అలాగే స్టేజ్ ముందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరియు చిల్డ్రన్స్కి, చిల్డ్రన్స్ ఫాదర్స్, మదర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి, ముఖ్యంగా టీచర్స్కి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముందుగా ఆగస్టు 15 గురించి మనం మా చిన్నతనం నుంచి అది కంటిన్యూ అవుతూనే ఉంది. స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎంత బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి మనిషి కూడా భోజనం చేస్తున్నారంటే అందులో.
Geetika and I am studying 7th class in ANL English Medium School. Today Independence Day speech. I wish you a very happy Independence Day. As you know, today is the most important day in Indian history. Today we are celebrating 79th Independence Day of India. India became independence on 15th August 1947 from cruel British rule. This independence we got was a result lot of sacrifices and struggles our great freedom fighters like Bhagat Singh, Subhash Chandra Bose, Mahatma Gandhi. Today we are fortunate that we are born in an independent country and we have our own fundamental right on this day. The national flag is hosted at every public place, so it is our responsibility to sincerely perform our duty and progress together from a growth and development of our country. Surely the day is not fair when our country will be strong and powerful in every field. I am proud to be an Indian. I love my country very much. Happy Independence Day. Jai Hind, Jai Bharat. Thank you everyone.
నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నా బెస్ట్ ఫ్రెండ్ మా బిల్డర్ శ్రీ సుధాకర్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారికి కూడా మా ప్రత్యేక ANL school తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మా స్కూలు ANL school start చేసి 12 ఇయర్స్ అయింది, 12 సంవత్సరాలు అయింది. సుమారుగా మా స్కూల్ నుంచి 10,000 మందికి స్టూడెంట్ పైగా చాలామంది స్థిరపడి ఉన్నారు. అలాగే అందరికీ కూడా మన స్వాతంత్రం రావడానికి పెద్ద పెద్ద నాయకులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలా పెద్ద పెద్ద వ్యక్తులంతా కూడా మన స్వాతంత్రం రావడానికి, మనం ఇలాగ స్వతంత్రంగా మాట్లాడడానికి కూడా అవకాశం కల్పించారు. వారందరికీ కూడా మనం స్మరించుకునే రోజు ఇది స్వాతంత్ర దినోత్సవం. అందువల్ల వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. మీకు ఈ విషయంలో చిన్న కథ కూడా చెప్తాను నేను. అందరికీ రాముడి గురించి అందరికీ తెలుసు. ఈ కథలో మన స్టేజ్ మీద ఉన్న ఒక వ్యక్తికి కూడా చిన్న సంబంధం కూడా ఉంటుంది. శ్రీరాముడు వానర సైన్యంతో లంకకి ప్రవేశించి లంకాదహనం చేసి రావణాసురుణ్ణి సంహరించడం జరుగుతుంది. అప్పుడు లక్ష్మణుడు అలాగే రావణుడి తమ్ముడు విభీషణుడు ఇద్దరు కూడా ఆ యొక్క శ్రీలంక బంగారంతో మెరుపులతో, ఎందుకంటే రావణాసురుడు అన్నిటిని కూడా జయించి ఆ ఊరిని డెవలప్ చేయడం జరిగింది. అక్కడంతా కూడా బంగారంతో ముత్యాలతోని అలాగా చాలా సుందరవందంగా ఆ శ్రీలంక నగరాన్ని తయారు చేయడం జరిగింది. అప్పుడు విభీషణుడు లక్ష్మణుడు కూడా, రామచంద్ర, మన అయోధ్యలో మీరు పట్టాభిషేకం చేసుకున్నా సరే ఇక్కడి నుంచి పాలన చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మన అక్కడ రాళ్ళు రప్పలు ఇలాంటివి ఉన్నాయి, ఎక్కడ చూస్తే బంగారంతో ముత్యాలతోటి కూడా ఇక్కడ కూడా సుందరవంతంగా ఉంది, అందువల్ల మనం తొందరగా మనం చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటాడంటే, కన్న భూమిని, కన్న తల్లిని, ఉన్న భూమిని మనం మర్చిపోకూడదు. మనం ఎక్కడ ఉన్నామో అది రాళ్ళైనా రప్పైనా ముళ్ళైనా ఏదైనా సరే అక్కడ ప్రజలందరూ కూడా ఎటువంటి కష్ట నష్ట సుఖాలను అనుభవిస్తున్నారో అందులో కూడా మనం పాలు పంచుకున్నప్పుడే మనకి సార్థకత ఏర్పడుతుంది. అందువల్ల మనం అయోధ్య నుంచే పాలన చేస్తామని చెప్పడం జరిగింది. అందులో ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మా ఫ్రెండ్ సుధాకర్ అని చెప్పాను కదా, అతను కష్టాలని నష్టాలని బాధల్ని అన్నీ కూడా అనుభవించి ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండడం జరిగింది. అదే ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకూడదన్న ఉద్దేశంతో అతను హైదరాబాద్లో స్థిరపడ్డా కూడా ఇక్కడ ఉన్న దేవాలయాల్ని ఆయన తనదైన శైలిలో అన్నిటికీ మించి తనకున్న దాంట్లో ఇంచుమించు 30 నుంచి 40% ఉన్నాడు. అందువల్ల అతన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అతను ఎన్నో చేయాలని, ఆ చేయడానికి ఆ భగవంతుడు కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అతను చేసి కూడా చెప్పకపోతే అది ఎవరికి తెలియదు. అతను చేసినవి కూడా కొన్ని చెప్పాలి. మన చిల్లంగి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంచుమించు 40 లక్షల రూపాయలతో అతను ఒక మండపాన్ని తయారు చేయడం జరుగుతూ ఉంది. మొన్నే కన్స్ట్రక్షన్కి ముహూర్తం కూడా జరిగింది. అలాగే చిల్లంగిలో ఉన్న అమ్మవారి గుడికి కూడా ఇంచుమించు 12 లక్షల రూపాయలతో వెండి వస్తువులు తయారు చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో అన్నదానానికి ఇంచుమించు కోటి రూపాయలు కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో అతను తిరుపతి వెంకన్న బాబుకి 5 కేజీల బంగారం ఇవ్వాలి, ఈ బ్రహ్మోత్సవాల లోపు నెక్స్ట్ బ్రహ్మోత్సవాల లోపు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. నిజంగా భగవంతుడు అతను చేసే కార్యక్రమాలకి తోడుగా ఉండాలని, ఇంకా మంచి భవిష్యత్తు అతనికి ఆ భగవంతుడు కలగజేయాలని ఈ సభాముఖంగా మా ANL school మా పెద్దలందరి తరఫున కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.